హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇవి వరలక్ష్మి వ్రతానికి ముందు వచ్చిన డిజైన్స్ ఏనండి. అవి సింపుల్ డిజైన్స్. ఈ డిజైన్స్ 500 నుండి ఉన్నాయి కదా స్టార్టింగ్ ప్రైస్. అది 500 డిజైన్. ఇది సింపుల్గా చాలా బాగుంది. ఇది వాళ్ళు బ్లౌజు అదే శారీ క్లాత్లోనే వేయించుకున్నారు వర్క్ అయితే. స్పీడ్ మోడ్లో పెట్టేసాను, మొత్తం బాగా లెంత్ అయిపోతుందని. ఇది కూడా శారీ క్లాత్లోదే. అయితే ఏం చేశానంటే చీరలో క్లాత్ కట్ చేయలేదు, బ్లౌజ్ పీసు కట్ చేయలేదు, అట్లనే పెట్టేసి వేసిన. ఎందుకంటే చాలా చిన్నగా వచ్చింది బ్లౌజ్ పీసు, అందుకనే అట్లనే పెట్టేసి వేసాను. వర్క్ అయితే బాగుంది. 3, 4, 5 బ్లౌజ్లో ఏమో ఈ వీడియోలో అయితే చూపిస్తా మీకు, స్కిప్ చేయకుండా అయితే చూడండి. సింపుల్ డిజైన్స్ చాలా బాగున్నాయి. ఇది కూడా చాలా బాగుంది, మంచిగా అనిపిస్తుంది డిజైన్ అయితే. కలర్ కాంబినేషన్ బాగా అనిపిస్తుంది. దీనికి ఎక్స్ట్రా బూటీస్ కూడా వేసుకోవచ్చు, కానీ వాళ్ళు చీరలో క్లాత్ అది బార్డర్ వచ్చింది హ్యాండ్కి, ఆ బార్డర్కి మధ్యలో వేసేయండి, ఇంకొద్దు సింపుల్గా వదిలేసేయండి అన్నారు. అందుకని ఇది క్లాతు పిట్లిపోదు, పర్లా మంచిగానే ఉంది క్లాత్ అయితే. క్లాత్ బాగాలేకపోతే నేనైతే ఫస్టే చెప్పేస్తా వాళ్ళకి, ఎందుకంటే మళ్ళీ ఇంత కాస్ట్ పెట్టి వేయించుకుంటూ ఉంటారు, వేస్ట్ కావద్దు కదా. అందుకనేసి ముందే చెప్పేస్తా క్లాత్ బాగాలేకపోతే. బ్యాక్ ఫ్రంట్ ఈ డిజైన్ అయితే చాలా మంచిగా వచ్చింది. పికాక్ వచ్చింది, boat neck, one side flower వచ్చింది. ఇది చాలా బాగుంది డిజైన్ అయితే. ఇదైతే ఇది అర్జెంట్ అర్జెంట్ వచ్చింది కదా, నైట్ 10కేమో ఈ వీడియో తీసిన ఆ రోజు. చాలా మంచిగా వచ్చింది, ఆమె కూడా చాలా మంచిగా వచ్చిందని చెప్పింది. ఇది ఫ్రంట్ నెక్, అది బ్యాక్ నెక్. బ్యాక్ నెక్ అది నెక్కుకి మన ఇష్టం వచ్చిన షేప్ పెట్టించుకోవచ్చు అనేసి ఉట్టి లైన్ ఇచ్చేసారు దానికి నెక్ వరకు. పైన కింద బూటీస్ ఇచ్చేసారు. ఇది మొన్న వీడియోలో పెట్టాను అనుకుంటా ఈ వర్క్ అయితే. ఇది చాలా బాగా వచ్చింది. దీనికి నైట్ 10 అయింది ఈ వీడియో తీసేటప్పుడు. 10 కాదు 12, సారీ 12 అయింది. 12 10కి ఒకటి అయిపోయింది ఫస్ట్ది. ఇది అది పికాక్ డిజైన్ 10కి అయిపోయింది. ఇది స్టార్ట్ చేసి అంతకుముందు అర్జెంట్ అనేసరికి అది ఇచ్చేసి ఇది స్టార్ట్ చేసిన, మళ్ళీ 10కి స్టార్ట్ చేసా అనుకుంటా అది తీసేసి.
ఇప్పుడు నైట్ అయితే 12 అయింది. అప్పటికే నేను ఇంకా వేస్తూనే ఉన్నా. డోర్లు వేస్తే బయటికి సౌండ్ వచ్చిద్దని చెప్పేసి నేను డోర్ వేసి మరీ చేస్తా వర్క్ చేస్తే, బయటికి సౌండ్ రాకుండా. మళ్ళీ ఉదయాన్నే 4, 4:30, 5 కల్లా కన్ఫామ్గా లేయాలి. పని వాళ్ళు ఉంటారు, వాళ్ళకి అన్నం వండి పంపించాలి. ఉదయం మధ్యాహ్నానికి పంపిస్తా, సాయంత్రం మళ్ళీ వండి పంపించేస్తా. అందుకే మళ్ళీ ఉదయాన్నే 5 కల్లా లేసేయాలి. కానీ ఇప్పుడు ఈ మధ్య అయితే చాలా చాలా అంటే చాలా లేట్ అయింది. నైట్ లేట్ అవుతుంది, ఉదయాన్నే నిద్ర సరిపోకుండా అయిపోయింది. మీరు అలా ఏం చేయొద్దు, ఎవరన్నా చేసేటి వాళ్ళు ఉంటే. నిద్ర సరిపోకపోతే చాలా తలనొప్పి వస్తుంది, హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి, ఉదయాన్నే లేయలేరు. కానీ నాకు అది అర్జెంటు వస్తే ఈ టైంలోనే వస్తాయి, లేదంటే మిగతా టైంలో రావు. నాది మిషన్కి ఇస్తి కట్టుకోవాలి కదా, అందుకు తప్పట్లేదు. ఈ వర్క్ చాలా బాగుంది. ఈ వర్కే ఇది చూసి స్టిచ్ చేయించుకోండి అని చెప్పా కదా, ఈ వర్కే బై మిస్టేక్లో దీంట్లో కూడా వచ్చేసింది కొంచెం. వీళ్ళవి పెళ్ళివి 2 డేస్లో కావాలన్నారు, అందుకనే నైట్ కూడా వేయాల్సి వచ్చింది. నాది మిషన్ వర్కు, స్టిచ్చింగు, పని వాళ్ళకి అన్నం, ఇవన్నీ ఎలా మెయింటైన్ చేస్తున్నా అనేది ఒకటి వీడియో తీసి పెడతాను. ఒక అక్క అడిగింది నన్ను, అందుకే. ఇదైతే నిన్ననే ఒక ఆంటీది 500, ఓన్లీ 500 అని పెట్టే కదా, అది చాలా మంచిగా వచ్చింది. కలర్ కాంబినేషన్ అయితే సూపర్ ఉంది. వర్క్ చేసిన స్టిచ్ చేసేసిన 2 డేస్లో అయిపోయింది ఇది. అంటే నా పని ఇవన్నీ చేసుకుంటూ చేసుకుంటూ ఇది చేసేసిన, సూపర్ వచ్చింది ఈ బ్లౌజ్ అయితే. ఆంటీ తీసుకెళ్ళిపోయారు. ఇప్పుడు నా కాడ ఈ వీడియో మీకు పెట్టేటప్పటికి లేదు, బ్లౌజ్ అయితే వెళ్ళిపోయింది. చాలా మంచిగా వచ్చింది. మీకు ఎవరికైనా కావాలంటే కన్ఫామ్గా నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. ఎక్కడికైనా సరే ఆల్ ఇండియా కొరియర్ చేస్తా. 500 ఈ వర్క్ చాలా బాగుంది కదా. ఫస్ట్ చూపించిన చిన్న చిన్న డిజైన్స్ కూడా అవి 500 500. దీంట్లో మొత్తం 4, 5 చూపించా అనుకుంటా. ఓకే బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.